చెన్నై మహానగరంలోని ట్రిప్లికేన్ రామ్ నగర్ భక్తి, ఆనందం, ఉత్సాహంతో కళకళలాడింది. ఇక్కడ ఉన్న పురాతన నాగదేవత ఆలయంలో ఈ ఏడాది నాగుల చవితి సందర్భంగా నిర్వహించిన ఉత్సవాలు అద్భుతంగా సాగాయి. ఇరవై తొమ్మిదేళ్ల చరిత్ర కలిగిన ఈ వేడుకలో ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అక్టోబర్ ఇరవై ఒకటిన ధ్వజస్తంభ ప్రతిష్టతో ఉత్సవాలు ప్రారంభమై ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. శనివారం రాత్రి పదిహేను వందల మందికి అన్నదానం ఏర్పాటు చేశారు. భక్తులందరూ ఉత్సాహంగా పాల్గొని భక్తిభావంతో ప్రసాదం స్వీకరించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య నాగదేవత విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించగా పోతురాజుకి సంప్రదాయ పద్ధతిలో పిండి వంటకాలతో నైవేద్యం సమర్పించారు. గ్రామంలోని తెలుగు ప్రజలంతా కలిసి నాగన్న మొక్కులు తీర్చాలా అంటూ పాటలు పాడుతూ నృత్యాలతో ఆ దేవస్థానాన్ని మారుమ్రోగించారు. ఉత్సవ ఏర్పాట్లను ఆలయ నిర్వాహక కమిటీ పెద్దలు, సభ్యులు, గ్రామస్తులు కలిసి పర్యవేక్షించారు. అన్నదాన కార్యక్రమం ఎంతో విజయవంతంగా ముగిసింది. రామ్నగర్ నాగదేవతాలయం భక్తి, సాంప్రదాయం, సేవకు ప్రతీకగా నిలిచింది. TNTnews కోసం వసుంధర.
ఈ ఉత్సవానికి ఇరవై తొమ్మిదవ ఉత్సవం జరుగుతున్నది. ఈ ఉత్సవాన్ని రామ్నగర్ ప్రజలందరూ కలిసి చాలా ఘనంగా జరిపించారు. వాళ్ళందరికీ మా ఆలయం తరపున మరీ మరీ హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాము. మాకు రామ్నగర్లో ఉండే ప్రజలందరూ కలిసి చాలా కష్టపడి ఈ ఉత్సవాన్ని వర్షంలో ఇంత వరదలు వచ్చినా కూడా, ఎంత వర్షంలో కూడా మా ఉత్సవాన్ని బాగా జరిపించిన రామ్నగర్ ప్రజలకు, మా నాగారతమ్మ ఆలయ సభ్యులకు, ముఖ్యంగా రామ్నగర్లో ఉండే ప్రజలందరూ కలిసి ఈ ఉత్సవాన్ని చాలా ఘనంగా జరిపించారు. వాళ్ళందరికీ మా ఆలయం తరపున పాదాలు వందనాలు చేయుచున్నాము.
మన రామ్నగర్ నాగమ్మ గుడిలో ప్రతి ఒక్కరు అందరూ వచ్చి ఈ గుడిలో అన్ని వేడుకొని పోతుండ్రు. అందరికి అన్ని జరుగుతుండే. ఇంకా ప్రజలు రావాలని మేము ఇంకా రామ్నగర్ తరపుగా కోరుకుంటున్నాము. ఈ అమ్మగారు వస్తే అన్ని జరుగుతుండే. ఇంకా అందరు రావాలా, ఇంకా ఇంకా జనం ఇంకా పెరగాల, గుడిని ఇంకా పెద్ద చేయాలా, ఇంకా అన్ని ఇంకా మంచి జరగాల, అందరికి మంచి జరగాల. ఓం శక్తి పరాశక్తి.
గుడి పేరు సర్వ అభిష్ట ప్రదాయని శ్రీ నాగదేవత ఆలయం శ్రీ భవాని. ఈ టెంపుల్లో వచ్చి భార్యాభర్తలు జగడాలైనా కూడా ఈ గుడికి వచ్చి ఎన్నో వాళ్ళందరూ ఒకటై ఉంటారు. బిడ్డలు లేకపోయినా కూడా ఈ గుడికి వచ్చి తిరిగితే పిలకాయలు పుడుతుంటారు. ఈ గుడి యొక్క ఈ యొక్క చెన్నైలో మన తెలుగు వాళ్ళు కాడ ఉండేది ఈ రామ్నగర్ ఒకటే నాగదేవత సర్వ అభిష్ట ప్రదాయని గుడి. దానికోసం ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉండే వాళ్ళందరూ ఈ గుడికి వచ్చి పోతారు. ఎన్ని ఎంత కష్టాలు ఉన్నా కూడా ఈ గుడికి వచ్చేసి తిరిగిందంటే వాళ్ళు బాగానే పండు. ఈ మధ్యలో కూడా ఒక ముగ్గురు పిల్లకాయలు లేకుండా పదహైదు సంవత్సరాలు ఈ గుడికి వచ్చిండ్రు. ఇదే మరిగా కుంభాభిషేకం జరిగేటప్పుడు పిల్లకాయలు లేకపోతే చెప్పిండ్రు. ఇదే మరి నలభై ఎనిమిది రోజులు మండల పూజకి కలుస్తుంది అని. అదే మరైనా బిడ్డ అయింది. ఈ సంవత్సరం డెలివరీ అయింది. అదే మన గుడికి వచ్చి ఒప్ప చెప్పిండ్రు, అయ్యా నాకు ఆడపిల్ల పుట్టింది, అయ్యా నాకు మగపిల్లడు పుట్టింది అని. ఇది మారిగా జరుగుతుంది. దానికోసం ఈ గుడి అంటే అంత పేరు పోయింది, ఎక్కడా లేదు. ఈ మార్గం మన చెన్నైలో నాగదేవత సర్వ అభిష్ట ప్రదాయని అంటే మన తెలుగు వాళ్ళు కడతా ఈ గుడే ఉండేది.
ఆంధ్ర తెలుగు వాళ్ళు.
మన తెలుగు వాళ్ళు, ఆది ఆంధ్రులు మనం. ఇంతవరకే సార్.